Hi use P P N. Dhulipala Sobhita and Naga Chaitanya నిశ్చితార్థం మనం అందరం చూస్తున్నాం. చూద్దాం ధూళిపాల శోభితతో ఎలా ఉంటుంది నాగ చైతన్య లైఫ్ అనేది. ఎందుకంటే తను కూడా మోడల్, ఇద్దరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఎందుకంటే యాక్చువల్గా ఈ సినిమా వాళ్ళు సినిమా వాళ్ళతోటే ఎక్కువ రిలేషన్షిప్ కొనసాగడం, వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. కానీ మనం ఒక మంచి మెసేజ్ ఇస్తున్న సినిమాల్లోని కూడా వాళ్ళ హీరోలు ఈ పెళ్ళిళ్ళ విషయంలో అయితే సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వట్లేదు. ఎందుకంటే హ్యాపీగా ఉంటే మనం చాలా సంతోషపడతాం. కానీ ఏం కాకుండా డైవర్స్ అంటూ సింపుల్గా ఏదో ఒక సంవత్సరానికి ఆరు నెలలకి ఇవ్వడం అనేది చాలా సింపుల్ అయిపోయింది సినిమా వాళ్ళ జీవితంలో. ఎందుకంటే గతంలో సమంత, నాగ చైతన్య ఇద్దరిని చూసాం, వాళ్ళు డైవర్స్ ఇచ్చుకున్నారు. ఇలా సినిమా వాళ్ళు ఎంతో మందిని చూస్తున్నాం. దయచేసి మనం కోరుకున్నది ఏంటంటే శోభిత, నాగ చైతన్య ఇద్దరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఏదేమైనా సమంతకి ఎలా బుద్ధి జరగాలో అలా జరిగినట్టే. ఎందుకంటే మంచి లైఫ్ పోగొట్టుకుంది అనిపించే, ఎందుకంటే ఒక పెద్ద ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీని వదులుకొని సమంత డైవర్స్ తీసుకోవడం నిజంగా సమంతకు ఒక చెప్పు దెబ్బే. మరి ఇలా మరెవ్వరు దయచేసి సినిమా వాళ్ళకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు కూడా పెళ్ళిళ్ళని హేళన చేయొద్దు, ఒక డైవర్స్ రూపంలో హేళన చేయొద్దు. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు. అలా మీరు పెళ్ళిళ్ళు అంటే దయచేసి మీరు ఇచ్చే మెసేజ్ ఎలా ఉండాలంటే ఒక గొప్ప, నిజంగా అది ఒక అద్భుతం, అది ఒక జీవితాంతం వాళ్ళ పెళ్ళిని చూసి ఉన్న వాళ్ళు చెప్పుకునేటట్టు, వాళ్ళ బంధాన్ని చూసి ఉన్న వాళ్ళు చెప్పుకునేటట్టు హ్యాపీగా ఇలా ఉండాలి అని మీరు కూడా సినిమా వాళ్ళు కూడా మంచి మెసేజ్ ఇస్తారని కోరుకుంటూ, పెళ్ళిళ్ళు హేళన చేయొద్దు, డైవర్స్ వరకు వెళ్ళొద్దు, హ్యాపీగా ఉండండి. దయచేసి నేను ఒక శుభం చేసే జరిగేటప్పుడు నేను ఇలా మాట్లాడకూడదు, I'm sorry. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు చేసే దానివల్ల ఇంకొకరు ప్రస్తుతం సమాజంలో అదే ట్రెండ్ నడుస్తుంది. దయచేసి ఇక్కడి నుంచి హ్యాపీగా ఉండండి. పెళ్ళంటే ఒక గొప్ప అనుభూతిగానే కాకుండా పెళ్ళంటే ఒక గొప్ప ఒక వరంలా, ఒక మంచి ఒక జన్మ జన్మల బంధంలా ఉండాలి. ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మెసేజ్ మీ రూపంలో ఇవ్వాలని, మీరంతా నాగ చైతన్య శోభిత హ్యాపీగా ఉండాలని, happy marriage life. Thank you, thank you for all.